డబ్బాతో పసుపు కుంకుమ ఉంటుంది పక్కన. చందు గారు, చందు గారు, డబ్బాతో పసుపు కుంకుమ పక్కన ఉంటుందని చూడండి.
పసుపు కుంకుమ.
లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంటారు చూడండి, లక్ష్మీదేవి ఫోటో దగ్గర.
డబ్బాతో పసుపు కుంకుమ ఉంటాడు చూడండి, డబ్బాతో.
అమ్మా జగన్మాత అనుగ్రహించాలి, విజయాలు చేకూర్చాలి. అమ్మా రమ్యకి విజయం చేకూర్చాలి, రమ్యకి విజయం చేకూర్చాలి. అమ్మా జగన్మాత కరుణించు, కాపాడు, రక్షించు.
త్వమేవ మాతా చ పితా త్వమేవ, త్వమేవ బంధు సఖా త్వమేవ, త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ.
మన ఎచ్చెర్ల నియోజకవర్గం మహిళా లోకానికి ఒక పెద్ద మణిపూస. ఎందుకంటే ఆవిడ ఒక సామాన్య కుటుంబంలో పుట్టి, అదే సామాన్య కుటుంబంలో పుట్టి ఉన్నత చదువు చదువుతున్నాం. అలాగే ఈ సమావేశానికి లావేరు బీజేపీ నాయకులు, మండలాధ్యక్షులు మన రమణయ్య గారి వేదిక మీద కోరుతున్నాం. అలాగే మన తన ఉద్యోగాన్ని, అలాగే తన వ్యాపారాన్ని, తన బాధ్యతలను పక్కన పెట్టి ఈ రోజు మన నియోజకవర్గం వచ్చి ఒక స్వతంత్ర అభ్యర్థిగా మన నియోజక చదువుకొని ఎంఎస్సీ చేశారు. తద్వారా ఆమె అదే తెలివితేటలు ఉపయోగించి ఈ రాష్ట్రంలో, ఇతర రాష్ట్రాల్లో కూడా అనేక పరిశ్రమలు పెట్టి అనేక మహిళా భారతీయ జనతా పార్టీ జెండాని ఈ నియోజకవర్గంలో ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తికి, ప్రతి మహిళకి, ప్రతి వ్యక్తి. అలాగే మరి ప్లీజ్ డెలిగేట్స్ కూర్చొని కోరుతున్నాను. ముఖ్యం యొక్క జయ యొక్క. అలాగే మన అభ్యర్థి అదే చదువు చదువుకొని ఈ రోజు
స్థానాలకి బీసీ సామాజిక వర్గ సమావేశం ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నాకు ఇచ్చిన
పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా చాలా క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తగా ఉంటూ ఆయన భారతీయ జనతా పార్టీ కోసం పనిచేశారు.
ఎస్సీలు కానీ ఎవరు ఇక్కడ పనికిరారు, వాళ్ళకి అధికారం ఇస్తే మా దోపిడీ పనికిరాదని చెప్పి బీసీలకు ఒక సామాజిక వర్గ నాయకుడు.
బోలో భారత్ మాతా కీ!
బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ.
కంటికి రెప్పలా కాపాలి మిమ్మల్ని అందరూ, మీ అవసరాలను తీర్చి మనకి ఏవైతే ప్రజా సమస్యలు ఉన్నాయో వాటన్నింటినీ అడ్రస్ చేసే నాయకురాలు ఈ రోజు కావాలి. మీరు గత వారం రోజులుగా చూస్తే మన ఎమ్మెల్యే గారు మహిళలతో ఏ విధంగా అసభ్యంగా మాట్లాడుతున్నారో, ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో వాటన్నింటినీ మీరందరూ సామాజిక మాధ్యమాల్లో చూస్తానే ఉన్నారు. ఇటువంటి ఎమ్మెల్యేలనా మనం ఎన్నుకున్నాం? ఇటువంటి వాళ్ళ మనల్ని పరిపాలించేది? ఇటువంటి నాయకుల్ని మనం బంగాళాఖాతంలో కలపాల్సిన అవసరం ఉందా లేదా మీ అందరినీ ప్రశ్నిస్తున్నా. మనకి ఇంకో నాయకుడిని భారతీయ జనతా పార్టీ తయారు చేసి మన మీద వదిలింది. ఈ నాయకుడు ఇప్పుడు దోచుకోవడం మొదలు పెడితే ఆ నాయకుడు ఆల్రెడీ చేయి తిరిగిన వాడు. గతంలో ఆల్రెడీ ఎక్కడి నుంచో దోచుకొని వచ్చి దాంతో ప్రజలందరినీ కూడా వంచిస్తూ ఏదో వాళ్ళందరికీ తాయిలాలు ఇస్తూ వాళ్ళందరినీ వెనక తిప్పి పబ్బం గడుపుకునే నాయకుడు. ఈ రోజు జరుగుతున్న ఎన్నికలు అహంకారానికి, ఆత్మగౌరవానికి పోరాటం. ఈ రోజు జరుగుతున్న ఎన్నికలు అవినీతికి, పారదర్శకతకి పోరాటం. ఈ రోజు జరుగుతున్న ఎన్నికలు స్త్రీలను అవమానించే వాళ్ళకి, స్త్రీలకు రక్షణ కల్పించే వాళ్ళకి జరుగుతున్న పోరాటం. ఈ రోజు జరుగుతున్న ఎన్నికలు ఎవరైతే భూములను దోచుకుంటారో, ఎవరైతే ప్రజల్ని కాపాడతారో, ఈ రెండూ తెలుసుకోవడానికి జరుగుతున్న ఎన్నికలు. ఈ ఎన్నికల్లో మీరు ధర్మం వైపు ఉంటారో, అధర్మం వైపు ఉంటారో తేల్చుకోవాల్సింది మీరే. మీ దగ్గర ఓటు అనే ఆయుధం ఉంది. మీ దగ్గర ప్రజల్ని గెలిపించగలిగిన నమ్మకం ఉంది. మంచి వాళ్ళని ఆదరించగలిగిన పౌరుషం మీకుంది. బీసీలను అణగదొక్కుతున్న వాళ్ళకి, బీసీలను నిలబెట్టాలనుకుంటున్న వాళ్ళకి ఎవరి వైపు ఉంటారో తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. మీరు ఈ రోజు ఏదైతే గ్రామీణాభివృద్ధి పనులు చేస్తున్నారో, ఉపాధి హామీ పథకం గతంలో 200, 120, 150 నుంచి ఈ రోజు 300 వరకు పెరగడానికి భారతీయ జనతా పార్టీ నుంచి, మా కుటుంబం నుంచి ఈ నియోజకవర్గంలో చేసిన విశేషమైన కృషి ఉంది. అలాగే ఈ నియోజకవర్గానికి మేము వస్తే ఏం చేస్తామని అనేది కూడా మీ అందరి మనసుల్లో ఉండుంటది. నారాయణపురం కాలువ తీసుకొని వస్తాం. దాని నారాయణపురం కుడి కాలువ ద్వారా ఎచ్చెర్ల మండలంలో ఉన్న సుమారు 10 గ్రామాల్లో 10,000 ఎకరాల ఆయకట్టును స్థిరీకరిస్తాం. అలాగే బుడుమూరు చెరువుని, ఎస్ఎం చెరువుని మినీ రిజర్వాయర్స్ గా చేసి దాని ద్వారా లావేరు మండలంలో కానీ రణస్థలం మండలంలో కానీ సాగు తాగునీరుని అందించే ఏర్పాటు చేస్తాం. తోటపల్లి మడ్డువలస కాలువల్ని విస్తరిస్తాం. ఆ రెండింటి ద్వారా ఎచ్చెర్ల, జీసిగడం, లావేరు, రణస్థలం 4 మండలాలకి కావలసిన సుమారు 50,000 ఎకరాల వరకు ఆయకట్టుని స్థిరీకరించే అవకాశం ఉంది. కానీ ఈ నాయకులు వీళ్ళ స్వార్థ రాజకీయాలకు రైతులను పనిచేస్తా ఉన్నారు. అలాగే మనకు స్థానికంగా ఉన్న పరిశ్రమలు చాలా మంది నిరుద్యోగ యువత ఉన్నారు. వారందరికీ కూడా 50% రిజర్వేషన్లు ఇక్కడ నాగార్జున కానీ పైడి భీమవరంలో ఉన్న పారిశ్రామిక ప్రాంతంలో కానీ యువతకు ఉపాధి కల్పించే ఏర్పాటు చేస్తాం. ఇంకొక విషయం, మహిళలు అందరూ ఉన్నారు, మీరందరూ స్త్రీమూర్తులు. స్త్రీ ఎక్కడ కొలువై ఉంటుందో శక్తి అక్కడ కొలువై ఉంటుంది. సో మీ అందరినీ నేను మనస్ఫూర్తిగా ఒకే విషయం కోరుతా ఉన్నాను. మీరందరూ కూడా మీ మీ స్నేహితులతో, మిత్రులతో, సన్నిహితులతో పనిచేసే ప్రాంతంలో ఉపాధి హామీ మిగతా వాళ్ళందరితో కూడా మాట్లాడి మనందరం కూడా ఈసారి ఒక మహిళా ఎమ్మెల్యే అభ్యర్థిని ఎచ్చెర్లలో గెలిపించుకుందాం. మన ఇంట్లో కొడుకు చెప్పినా, తండ్రి చెప్పినా, భర్త చెప్పినా నా ఓటు మాత్రం సువ్వారి రమ్యక్కకే వేస్తాను. త్వరలో మన గుర్తు రాబోతుంది. 27, 28 తేదీల్లో వచ్చాక మేము ప్రచారాన్ని ఉధృతం చేస్తాం. 23వ తారీఖున నామినేషన్ వేయడం జరుగుతుంది. తప్పకుండా మీరంతా ఇంతకంటే పెద్ద సంఖ్యలో వచ్చి రమ్యక్కని ఆశీర్వదిస్తారని, మీ ఇంటి కోడల్ని, మీ ఇంటి ఆడపడుచుని అసెంబ్లీకి పంపించి మీ సమస్యల్ని మీరే పరిష్కరించుకుంటారు. మీకు పిలిచిన వెంటనే పలికే ఎమ్మెల్యే మీరు వెంటనే ఇంటికి వచ్చి మాట్లాడి సమస్యను పరిష్కరించుకునే అవకాశం ఉంటుంది. కనుక తప్పకుండా భారీ మెజారిటీతో స్వతంత్ర అభ్యర్థి కాదు, మన సొంత అభ్యర్థిని గెలిపించుకోవాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
భోజనాలు ఉంటాయి. కాస్తే 5 నిమిషాలు 10 నిమిషాలు లేట్ అవుతుంది. ప్రతి మన కమిటీ సభ్యులందరూ కూడా భోజనాల దగ్గరికి వెళ్ళి అక్కడ ఏర్పాటు చూడండి దయచేసి.
ఈ రోజు విచ్చేసిన పత్రికా విలేకరులకి, మీడియా మిత్రులకి నా అభినందనలు. ఈ రోజు నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి నేను సువ్వారి రమ్య ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. ఈ 2024 అసెంబ్లీ ఎలక్షన్స్ కి నేను స్వతంత్రంగా ఇక్కడ ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి నామినేషన్ వేయబోతున్నాను. ఈ నెల 23వ తారీఖున నేను నామినేషన్ వేయబోతున్నాను. మే 13వ తారీఖున ఓటింగ్ జరగబోతుంది. కాబట్టి మీరందరూ నా స్వతంత్ర అభ్యర్థిత్వాన్ని బలపరచాలని, నన్ను ముందుకు తీసుకెళ్లాలని నా మీద నమ్మకం ఉంచి ఈ రెండు ప్రధాన పార్టీలు కాకుండా మన సొంత అభ్యర్థిగా నన్ను ముందుకు తీసుకువెళ్తారని ఈ ఎచ్చెర్ల నియోజకవర్గ ప్రజలందరికీ సవినయంగా నమస్కరించి పాదాభివందనం చేస్తూ కోరుకుంటున్నాను. జై.
మేము ప్రధానంగా ఏం ముందుకు తీసుకెళ్తున్నామంటే ఇక్కడ ఉన్న రెండు ప్రధాన పార్టీల నుంచి ఉన్న అభ్యర్థులు వారు ఇంతకు ముందు నుంచే వ్యాపార భాగస్వాములు. వారిద్దరూ రెండు పార్టీల నుంచి వస్తున్నారన్న ఒక్క ఇదే కానీ బట్ వాళ్ళందరూ అంతకు ముందు నుంచే వ్యాపారంగా భాగస్వాములై ఉన్నారు. ఏదైనా భూ కబ్జాలు కానీ ఇలాంటి అనైతిక వ్యవహారాల్లో వారిద్దరూ ముందుకు పోతున్నారు అంతకు ముందు నుంచే కూడా. ఇదేమి ఈసారి ఇద్దరు రెండు ప్రధాన పార్టీల నుంచి వస్తున్నారన్న పేరే కానీ వారిద్దరూ ఒకటే. కాబట్టి మీరు అది గమనించి ఇలాంటి అహంకారపూరితమైన రాజకీయాలు, ఇలాంటి కక్ష సాధింపు చర్యల రాజకీయాల నుంచి దూరంగా మనం వచ్చి మనం ముందుకు స్వతంత్రంగా పారదర్శకంగా ఉండే పాలన కోసం మనం ముందడుగు వేయాలని కోరుకుంటున్నాం. మేము స్వతంత్రంగా నామినేషన్ వేయదలుచుకున్నాము. మేము ఈ నెల 23వ తారీఖున మా నామినేషన్ జరుగుతుంది. ముఖ్యంగా యువతకు ఇక్కడ స్థానికంగా ఉన్న యువతకే మనకి 80% వరకు ఉద్యోగాలు అవకాశం కల్పించాలని కోరుతున్నాను. ఎందుకంటే వారు ఈ ఉద్యోగ అవకాశాలు లేక మన ఇతర రాష్ట్రాలకి, తెలంగాణ కానీ ఇతర రాష్ట్రాలకి కానీ దగ్గరున్న రాష్ట్రాలకి వలస వెళ్ళిపోతున్నారు. కాబట్టి మన పైడిభీమవరం స్థానికంగా ఉన్న పారిశ్రామిక ప్రాంతం అని మనకు తెలుసు. ఎన్నో కంపెనీలు అక్కడ ఉన్నాయి. కాబట్టి మనకి ఎక్కువ ఉపాధి అవకాశాలు మన నియోజకవర్గంలోనే ఉన్నాయి. కాబట్టి యువతకు నేనేం చేయదలుచుకున్నానంటే 80% వరకు స్థానికంగా ఉన్న యువతనికే ప్రోత్సాహం చేయాలి. ఈ కంపెనీలు కానీ ఏమన్నా కానీ బయట నుంచి తెచ్చుకునే ఎంప్లాయీస్ కాకుండా మన యువతనే మనం ముందుకు తీసుకెళ్లాలని వారితో ఎస్టీల అక్రమ భూముల వ్యవహారం నేను వారికి ఎలాంటి ఇవన్నీ ఫస్ట్ ఐడెంటిఫై చేసి అధికారులతో మాట్లాడి అలాంటి భూములు ఏమున్నాయి, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి న్యాయం చేకూర్చి వారి భూముల్ని వారికి తిరిగి అప్పగిస్తానని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఎంతవరకు ప్రజలు వారిని నమ్ముతున్నారు అది మీరు గమనించాలి. పార్టీలు బలమైన ఉన్నా కూడా వారి ఫైనాన్షియల్ గా కానీ ఏ విధమైన బలంగా ఉన్నా కూడా అభ్యర్థుల్ని చూస్తారు ప్రజలు. ఫస్ట్ అభ్యర్థుల్ని చూసి ఓటేస్తారు, పార్టీలు చూసి ఓటేయరు. ఎందుకంటే అభ్యర్థులు చూసి ఓటేసే ఎవరైతే నిజాయితీగా పారదర్శకంగా వారితో ఉంటారు అని భావిస్తేనే వారు ఓటేస్తారు. సో నేను ఈ ఎచ్చెర్ల నియోజకవర్గం ప్రజానికానికి ఏం తెలియజేసుకుంటున్నానంటే, వారు ఇది గమనించి వారితో ఉండే సొంత మనిషిగా నన్ను వారు నమ్మి నాకు ఓటేయాలని వారిని మనవి చేస్తాను.
ఎంత డెవలప్ అయిందో మాకు తెలుసు. ఓ కంపెనీలో రన్ చేస్తున్న వ్యక్తిగా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఉంటుంది. సో కంపల్సరీ మనకి ఇక్కడ ఉన్న పారిశ్రామిక వార్డు నుంచి సుమారు 1000 కోట్ల వరకు ప్రతి సంవత్సరం కూడా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ వస్తాయి. సో ఇప్పుడు కిరణ్ గారు కానీ ఈయన కానీ వీళ్ళు ఆల్రెడీ ఈ కంపెనీలని ఏ విధంగా వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ వాళ్ళ దగ్గర నుంచి లబ్ధి పొందుతూ ప్రజలను ఏ విధంగా వంచిస్తున్నారో మనం చూస్తున్నాం. సో దీన్ని అరికట్టడానికి, నివారించడానికి మా దగ్గర ఉన్న ఒకే ఒక్క సొల్యూషన్, మేము అన్ని కంపెనీల వాళ్ళతో మాట్లాడి ప్రతి మండలంలో 2 500 పడకల ఆసుపత్రులు, 2 1000 మందికి సరిపడా రెసిడెన్షియల్ స్కూల్స్ ని కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా ప్రతి మండలంలో 2 స్కూళ్లు, 2 500 పడకల ఆసుపత్రులను ఏర్పాటు చేస్తాం. దీనికి స్థానికంగా ఉన్న ఎవరైతే నిజాయితీ పరులైన నాయకులు, మేధావులు, యువత, మహిళలు, మహిళా సంఘాలు ఉన్నారో వాళ్ళందరినీ ట్రస్టీలుగా చేసి వాళ్ళ ద్వారానే ఈ ఆసుపత్రులు మరియు రెసిడెన్షియల్ స్కూల్ నిర్వహణ చేసి విద్య, వైద్య భారం ఎచ్చెర్ల నియోజకవర్గ ప్రజల మీద లేకుండా చూసుకుంటామని చెప్పి మేము ఇచ్చే మొదటి వాగ్దానం. ఈ వాగ్దానాన్ని తప్పకుండా తూచా అమలు చేస్తాం. మేము ఎన్నికైనా 15 రోజుల్లో దీని మీద కార్యాచరణ కూడా వీలైనంత వెంటనే ప్రకటిస్తాం. Thank you very much. పాత్రికేయులు.